ఉద్యోగులకు ఊహించని షాక్. అసలు ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇంత కఠినంగా వ్యవహరిస్తుంది? 9:15 ఆఫీస్కు రావాల్సిందే అంటూ అల్టిమేటం జారీ. సమయపాలన పాటించకపోతే వేతనంలో కోత. విధులకు ఆలస్యంగా వచ్చే వారిపై కఠిన చర్యలు. కేంద్ర ప్రభుత్వం సర్క్యులర్ జారీ. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాష్ట్రాల్లో ఉన్న ఉద్యోగులకు కూడా ఊహించని షాక్ అనమాట. సో కేంద్రం సంచలన సర్క్యులర్ అయితే జారీ చేసింది ఉద్యోగులకు సంబంధించి. ఇక్కడ నుంచి ప్రతి ఒక్కరూ కూడా ఆఫీస్కి 9:15 అయితే ఆఫీస్కు రావాల్సిందే. అలా రాని పక్షంలో వారి వేతనంలో కోత అయితే విధించడం జరుగుతుంది. ఆ తర్వాత వారిపై కఠిన చర్యలు కూడా తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ముందుగానే ఆ విధంగా చెప్పడం అయితే జరిగింది. ఎందుకంటే సో అన్నీ కూడా సక్రమంగా ప్రతి ఒక్కరూ కూడా ముఖ్యంగా ఉద్యోగుల నుంచే స్టార్ట్ అవ్వాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల నుంచే టార్గెట్ అయితే పెట్టిందనమాట. ప్రతిదీ కూడా సమయపాలన అయితే ఉండాలని, ఉద్యోగులకు సంబంధించి ఎక్సెప్షన్ అయితే ఇచ్చే పరిస్థితి లేదని చెప్పేసి తేల్చి చెప్పడం అయితే జరిగింది. ఖచ్చితంగా 9:15 వారి విధుల్లో అయితే ఉండాలి. లేని పక్షంలో కఠిన చర్యలకు అయితే ఎదుర్కోక తప్పదని చెప్పేసి హెచ్చరికలు అయితే విడుదల చేశారన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు.